కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక సంస్థల కోసం ఫైనాన్షియల్ నిధుల్ని సర్పంచులకి డబ్బులు రెండు సార్లు మూడు సార్లు కూడా ఇది చిన్న మొత్తం కూడా కాదు సార్ నా లెక్క ప్రకారంగా ఒక ఆధునిక విషయం మాత్రమే చెప్తాను ఆదోనిలో మొట్టమొదటి విడదగా సర్పంచులకి బేసిక్ నిధుల కింద అరవై ఏడు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు అలాగే టైడ్ నిధుల కింద ఎనభై మూడు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఇరవై ఒక్క లక్షల రూపాయల ప్లస్ అలాగే బేసిక్ ఎనభై ఒక్క లక్షల ప్లస్ అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీది కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి సర్పంచ్ అకౌంట్ లోకి మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు జమ అయ్యాయి ఈ జమ అయిన డబ్బుల్ని గ్రామంలో అవసరాలకు ఖర్చు పెట్టాల్సిన అవసరం టైడ్ నాన్ టైల్ నిధులున్నాయి టైడ్ లో తాగునీటి కోసం పెట్టాలా థర్టీ పర్సెంట్ పారిశుద్ధ్యం కోసం పెట్టాల్సిన అవసరం కానీ ఈ మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఏవైతే సర్పంచ్ లకు వచ్చినాయో ఇవన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఆదోర నియోజకవర్గం మాత్రమే చెబుతారండి జిల్లా మొత్తం చేస్తే ఇక ఏ వంద కోట్లు అవుతుంది నాకు తెలిసి ఇంత డబ్బుల్ని ఒక్క రూపాయి కూడా గ్రామంలో ఖర్చు పెట్టకుండా వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు సర్పంచ్లకు డబ్బులు రాలేదు వచ్చిన డబ్బుల్ని వాళ్ళు మన దాన్ని దారి మళ్ళించారు మాకు ఒక రూపాయి రాలేదు కాబట్టి అప్పుడు చేసిన పనులకు ఇప్పుడు జమ చేసుకుంటున్నాము అని వాళ్ళు డబ్బులు తీసేసుకుంటా ఇది ఒక పెద్ద కుట్ర ఎందుకంటే డబ్బులు మనం వేస్తూ ఉంటే కూడా సర్పంచ్ దాన్ని ఖర్చు పెట్టకపోతే ప్రజలు ఏమనుకుంటారు డబ్బులు రావట్లేదు ప్రభుత్వం పని చేయట్లేదు అనుకుంటారు మేము కష్టపడతా ఉన్నాం ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వాన్ని ఒప్పిస్తా ఉన్నాం ప్రభుత్వం కూడా డబ్బులు పంపిస్తా ఉంది పంపించిన డబ్బులు సర్పంచు ఇస్తా ఉన్నాం ఈ రోజు కూడా ఒక రూపాయి పని చేయకపోతే పోనీ నేను అడిగాను ఇప్పుడే ఖర్చు పెడతారు అంటే ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఖర్చు పెడతాను ఆ సమావేశంలో సర్పంచ్ ఉన్నాడు వార్డు మెంబర్లు ఉన్నారు మా నియోజకవర్గంలో కానీ జిల్లాలో మొత్తం కూడా తొంభై ఐదు శాతం సర్పంచులు వార్డు మెంబర్లు వైఎస్ వైసీపీకి చెందిన వాళ్ళు వాడు వాళ్ళు గుమ్ముక్క వాడు వాడు మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళు పాత డబ్బులకి పాత ఖర్చులు జవాలు వేస్తే ఈ రోజు కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా రోజు వస్తున్న డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది కదా దీనికి ఎవరు సమాధానం చెప్తారు ఐదు సంవత్సరం రాబోయే ఐదు సంవత్సరాలు ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ ఈ విధంగా పాత ఖర్చులకు జమ చేస్తే గ్రామం ఒక పని కూడా జరగకపోతే కూటమి ప్రభుత్వానికి సమాధానం చెప్పాలి ఎలా ట్రై చేస్తారు ఎలా అబ్జర్వ్ చేస్తారు వచ్చిన డబ్బులు ఎలా ఖర్చు పెట్టిస్తారు అనే మేము ప్రశ్నించాను మళ్ళీ ప్రశ్నిస్తున్నాను సరైన సమాధానం కావాలి ఆయన చట్టం చెబుతాను ఆ చట్టం నాకు కూడా తెలుసు ముప్పై శాతం ఇవ్వాలి నలభై శాతం చట్టం నాకు కూడా తెలుసు ఎలా డిప్లో గారు ఇంకో ఎమ్మెల్యే గారు ఏమైతే అడిగారో అది మీరు దాన్ని ఇవ్వండి మీరు సార్ దయచేసి నా చట్టం చెప్పొద్దని కోరుకుంటా చట్టాన్ని చదువుకోగలం నాకు కావాలి ఇలా నరేంద్ర మోడీ గారు నేరుగా వేస్తున్న డబ్బులు దీనికి జవాబు కార్యతనం కోరుకుంటామని చేసుకోవాలి ఇక్కడ జరుగుతుంది పక్క అని నాకు చాలా సంతోషం వేసింది ఏంటంటే కనీసం ఈ సర్పంచ్ ఇప్పుడన్నా నోరు లేచింది ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి వేసిన డబ్బులు ఎత్తుకొని పోతామంటే ఉంటే ఈ సర్పంచ్లంతా నోరు పెగరలేనే అప్పుడంతా ఏమైపోయినారు అప్పుడంతా నోరు తెలిసి మాట్లాడినారా మా ప్రభుత్వం రాగానే ఉన్నా మాట్లాడండి మీరు మాట్లాడినప్పుడు నేను రాష్ట్రాలు చేయించండి రాష్ట్రాలు చేయించా మీరు ఎట్లా అలా చేస్తారని ఆయన చెప్పిన సేపు నేను ఊరుకుని కూర్చోవాలా వీళ్ళు వీళ్ళు చేస్తున్న దుర్మార్గాల్ని బయట పెడితే వైసీపీ చేసిన అక్రమాలని బయట పెడితే అంత ఊరుకోవాలి ఎందుకు వస్తుంది అర్థం కాదు నాకు స్పష్టంగా వాళ్ళు మాట్లాడేటప్పుడు మేము మాట్లాడలే ఎమ్మెల్యే మాట్లాడిన తర్వాత మాట్లాడమను అంతేగాని ఎమ్మెల్యే మాట్లాడేటప్పుడు వాళ్ళు కూడా అధ్యక్ష అంటే నా సబ్జెక్ట్ క్లియర్ వీళ్ళు ఐదు సంవత్సరాలు ఎప్పుడు అడగలేదు తర్వాత సుమారుగా డెబ్బై ఎనభై కోట్ల రూపాయల సర్పంచ్ అకౌంట్ లో డబ్బులు వేస్తే దాన్ని దుర్వినియోగించి జోబులేసుకుంటూ ఉంటే ఊరుకోమంటారా చెప్పండి అధ్యక్ష ఎంత అన్యాయం చెప్పింది అధ్యక్ష కేవలం మా మామే జరుగుతున్న కుట్ర అధ్యక్ష ఇది చెప్పుకోవడానికి కూడా అధికారం లేదా అధ్యక్ష అన్యాయం అధ్యక్ష ఇలా సర్వసభ్య సమావేశంలో ఒక ఎమ్మెల్యే తన ప్రజలు ఎరువుతున్న అన్యాయాన్ని చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు ఇప్పుడు కూడా సర్పంచులు క్రాస్ మీరు మీకు ఎక్కడైనా ఏ పంచాయతీ అడిగినా స్పెసిఫిక్ గా పంచాయతీలో ఇలా అక్రమాలు జరిగినాయని చెప్పి మీరు కంప్లైంట్ చేయండి డెఫినెట్ గా మేము ఎంక్వైరీ చేపిస్తాం డెఫినెట్ గా అధ్యక్ష ఒక్క పని అదే అధ్యక్ష ఎక్కడైనా కానీ ఎక్కడైనా కానీ మీకు అక్రమాలు ఒక పంచాయతీలో అన్యాయం జరిగితే మీరు చెప్పినట్టు కంప్లైంట్ పెట్టాలి అధ్యక్ష దయచేసి మీరు దయచేసి నోట్ చేసుకోండి ఎంక్వైరీ చేసుకోండి ఆఫీసర్లు ఎంక్వైరీ చేయాలంటే అన్ని పంచాయతీల్లో కూడా రాసి పెట్టుకోండి అధ్యక్ష అన్ని పంచాయతీల్లో జరిగిన అక్రమం ఇదే అన్ని పంచాయతీల్లో డబ్బులు వాళ్ళ జోబిల్లోకి పోతున్నాయి

ఉన్నట్టుగా సర్పంచ్ వైసీపీ వ్యక్తి వార్డు మెంబర్లు వైసీపీ వాళ్ళు ప్రజల లోపలికి రానివ్వరు వేరే పార్టీ వాళ్ళ అభిప్రాయం తీసుకోరు ఇవి ఏమీ చేయకుండా వాళ్ళు వాళ్ళు తీర్మానం రూమ్ లో కూర్చొని చేసి డబ్బులు కొట్టేస్తే అది ప్రజాస్వామ్యం అంటారు అధ్యక్ష ఒకసారి మీరు ఆలోచన అవసరం లేదు ఇప్పుడు గ్రామ పంచాయతీలో ప్రజలు ఎందుకు వార్డు మెంబర్స్ కానీ సర్పంచ్ కానీ వాళ్ళు మాత్రమే ఆ బాడీలో పార్టీలో

ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం గుర్తొచ్చిందా అని అడుగుతా ఉన్నా ఇప్పుడు వచ్చిందా సంబంధించిన వీళ్ళ స్వయం ప్రతిపత్తి ఏమంటే సర్పంచ్ అన్నవాడు రాజు అంటారు స్వయం ప్రతిపత్తి అంటారు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఎందుకు పోతామంటే స్వయం ప్రతిపత్తి అప్పుడు తీర్మానం చేయలేదే అప్పుడు కూర్చొని మాట్లాడలేదే ఇప్పుడు మాత్రం భూముల్లో కూర్చొని తీర్మానాలు తీసుకొని నరేంద్ర మోదీ గారు వేసి కొట్టుకెళ్ళిపోతా ఉంటే చూస్తూ ఊరుకో అధ్యక్షుడు తరుక్కుపోతా ఉంది ప్రజలు గ్రామాల్లో అడుగుతున్నారు అధ్యక్ష మమ్మల్ని అందువల్లే కృషి తీసుకొస్తా ఉంటాయి